హలో, ఈరోజు మనం ఆనంది జ్యువెలర్స్కి వచ్చాం. ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డ్ జ్యువెలర్స్పై ఆఫర్స్ పెట్టారండి. ఇంత మంచి ఆఫర్స్ ఎవరు పెట్టుండ్రండి. ఏంటంటారా అంత మంచి ఆఫరు? సిల్వర్ ఐటమ్స్పై ఆ రోజు సిల్వర్ కాస్ట్పై ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, ఇంకా పైగా తరుగు మజూరు లేదండి. ఇంకా వీటిలో సిల్వర్పై గోల్డ్ ప్లేటెడ్వి కూడా ఉన్నాయండి. వాటిపై కూడా ఆ రోజు సిల్వర్ కాస్ట్పై ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. పైగా తరుగు మజూరు కూడా లేదండి. ఇంకా గోల్డ్ ఆర్నమెంట్స్పై ఆ రోజు గోల్డ్ రేటుకి, అంటే ఆ రోజు బిస్కెట్ రేట్ ఎంతైతే అంతగా ఇచ్చేస్తున్నారండి. వాటిపై కూడా తరుగు మజూరు లేదు. ఇంకా సిల్వర్పై గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలర్స్ హారాలు, నెక్లెస్లు, వడ్డాణాలు ఉన్నాయండి. వాటిపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఇంత మంచి ఆఫర్ని ఎవరూ మిస్ అవ్వకండి. ఈ ఆఫరు ఈ నెల ఇరవై తొమ్మిది నుండి, అంటే నిన్నటి నుండి మే పదో తారీఖు వరకు మాత్రమే అండి. ఇంకా వీరి దగ్గర ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. మరి ఇంతకీ అడ్రస్ ఎక్కడంటారా? రాజమండ్రి మెయిన్ రోడ్ రోజ్ మిల్క్ ఆపోజిట్లో ఉంటుంది ఆనంది జ్యువెలర్స్. ఇంత మంచి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన channel Bharatiya Market YouTube, Insta, Facebook channels follow అవ్వండి. Thank you for watching.